నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఈ వీడియోలో రమాదేవి గారితో నా పరిచయం ఎలా జరిగిందో మీతో పంచుకుందాం అనుకుంటున్నానండి. అయితే రమాదేవి గారు అని అంటున్నాను కదా, నేను వచ్చి ఝాన్సీ బాగా చిన్నపిల్లప్పుడు తొమ్మిదో నెలప్పుడు ఆశ్రమం వీధిలో అద్దెకి వెళ్ళానండి. ఆ తర్వాత నాలుగు సంవత్సరాలకి వాళ్ళు అక్కడ ఇల్లు కొనుక్కున్నారు. ఆ ఇల్లు గల్లలతో నాకు పరిచయం ఉంది. కానీ వీళ్ళు ఇల్లు కొనుక్కున్నాక వీళ్ళతో రమాదేవి గారితో నాకు ఏ పరిచయం లేదండి. అక్కడ ఇల్లు కొనుక్కున్నారు కానీ అక్కడ ఉండేవాళ్ళు కాదండి. ఆయన కాళిదాస్ పుత్రయ్య గారని, ఆయన సీలేరులో కరెంటు ఉత్పత్తి అయ్యే దగ్గర పెద్ద ఇంజనీర్ అన్నమాట. అయితే ఆ రమాదేవి గారు కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో జాబ్ అండి. అయితే వాళ్ళిద్దరూ సీలేరులోనే ఉండేవాళ్ళు. ఆ ఇల్లు కొనుక్కున్నారు కానీ అద్దెకి ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఎప్పుడన్నా కనబడితే నవ్వేవాళ్ళు. ఇక్కడ మెసేజ్ ఇస్తున్నారు కదండి, ఆయన పేరు ప్రసాద్, నాన్న అంటాను. ఆయన కూడా డిప్యూటీ కలెక్టర్గా చేశారు. రమాదేవి గారి ద్వారాగానే పరిచయము. ఇంకా అప్పటి నుంచి నాన్న అని పిలుస్తాను. ఈయనేమో ఏఎస్ఓగా ఎంఆర్ఓ ఆఫీస్లో రమాదేవి గారితో పాటు జాబ్ చేశారండి. అప్పుడు పరిచయం అన్నయ్య. వాళ్ళు మెసేజ్ ఇస్తున్నారండి. అయితే రమాదేవి గారి గురించి చెప్తూ ఆగిపోయాను కదా. ఆ తర్వాత ఏమైందంటే ఆయన సీలేరులో కొద్దిగా విషం జ్వరం వచ్చి చనిపోయారు. ఇంజనీర్ అయ్యే ఆయన పుత్రయ్య గారు. అయితే తర్వాత ఆవిడ ఇంకా అక్కడ ఉండలేక ఇక్కడికి సొంత ఇంటికి వచ్చేసిందండి. అయితే ఆవిడ ఉండేది ఎప్పుడన్నా అలా దారంటే వెళ్తుంటే చిన్న చిరునవ్వు నవ్వేదాన్ని, ఆవిడ కూడా నవ్వేది. అంతే పరిచయం తప్ప పెద్ద పరిచయం ఉండేది కాదు. అప్పుడు ఆవిడ కొత్తగా చర్చి స్టార్ట్ చేశాను, మన ఇంట్లో చర్చి పెడుతున్నాము, మీకు ఏమైనా టైం కుదిరితే వస్తారా, ఏ చర్చికి వెళ్తున్నారంటే, అప్పుడు నేను కొంచెం అందరూ చిన్న చిన్న పిల్లలు అవడం వల్ల నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక చర్చికి వెళ్ళేదాన్ని. కానీ వెళ్ళలేకపోయేదాన్ని ఆ చర్చికి. మా అప్పటికి మానేశాను, పిల్లల్ని వదిలేసి వెళ్ళలేక నలుగురిని తీసుకొని వెళ్ళడం కష్టంగా ఉండేది. అప్పుడు ముగ్గురే, అప్పుడు దివ్య కడుపులో ఉంది. ఆ ముగ్గురిని తీసుకొని వెళ్ళలేక వెళ్ళట్లేదండి నేను ఏ చర్చికి, కొంచెం ఇబ్బందిగా అంటే, సరే ఒకవేళ ఇక్కడ పెడుతున్నాము వస్తే రండి అని చెప్పింది. ఇంకా అప్పటి నుంచి అప్పుడు మేము ఐదుగురితో స్టార్ట్ అయ్యాము ఆ చర్చికి వెళ్ళడం. ఆవిడ తర్వాత మేము ఒక నలుగురు, మా ఇంట్లో అద్దుకున్న వాళ్ళు ముగ్గురు, నేను నలుగురు, మా ఐదుగురము స్టార్ట్ అయ్యాము. ఇంకా అలా పరిచయం అయిందండి. ఇంకా అక్కడి నుంచి రమాదేవి గారిని వదిన అన్న కాడికి అంత చనువు అయ్యింది. అయితే మా కష్టాల్లో కూడా ఆవిడ చాలా మాకు హెల్ప్ చేసింది నిజంగా. ఎందుకంటే మనం సహాయం చేసినప్పుడు మనం మర్చిపోవచ్చు, కానీ మనకి ఎవరన్నా సహాయం చేస్తే అది మర్చిపోకూడదండి. అందుకే నేను ఈ వీడియో రూపంలో చెప్పాలనిపించి మీకు చెప్పాలని చెప్తున్నాను. అయితే నిజంగా చాలా సహాయం చేసింది ఆవిడ మాకు.
పిల్లలు చాలా చిన్న చిన్న పిల్లలు, మాకు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆవిడ మా పక్కనే ఉండేది. వాళ్ళ ఇంట్లో ఇద్దరు మగ పిల్లలు, ప్రసన్న, దిలీప్. మా ఇంట్లో నలుగురు ఆడపిల్లలు అవడం వల్ల సొంత చెల్లెల్లాగే పిల్లల్ని కూడా చూసుకోవడం. ఇంకా వాళ్ళ అన్నయ్యలు వీళ్ళు వచ్చి చెల్లెళ్ళలాగేనండి. నవ్యని కూడా నేను మామూలు ఇంటర్మీడియట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ప్రసన్న చెల్లిని నేను అక్కడ ప్రకాష్లో జాయిన్ చేస్తాను ఆంటీ అని తను intermediate first year second year తనే జాయిన్ చేశాడు, తనే చదివించాడండి. ఆ తర్వాత దివ్యని మెచ్యూర్ అయినప్పుడు తన వాళ్ళు రమాదేవి గారే తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకొని తనకు ఫంక్షన్ చేయడం జరిగింది. నిజంగా ఇవన్నీ వాళ్ళు చాలా బాగా ప్రేమించారండి మమ్మల్ని. అయితే ఇంకా ఇవి ఈ రూపంలో మీ అందరితో నేను వాళ్ళ పరిచయాన్ని మీతో కూడా పంచుకుంటున్నానండి. రమాదేవి గారిని అలాగే వదిన వదిన అని పిలవడం, ఇంకా సొంత మనిషిలాగా తల్లిలాగా నాకు ప్రతి విషయంలోని అండగా ఉందండి. ఇంకా ఈ దిలీప్ విషయంలోకి వచ్చేసరికి ప్రసన్నకైతే చక్కగా చేస్తాము మ్యారేజ్ అందరం కలిసి, సంబంధం కూడా చక్కగా సెట్ అయిపోయింది. అయితే దిలీప్కి ఓ పట్టాన్ని నచ్చేది కాదు అమ్మాయి, తన మెంటాలిటీకి తగ్గట్టుగా అమ్మాయి కుదరాలని కొంచెం ఆలస్యమైంది. తర్వాత చాలా ప్రేయర్ చేసామండి సంఘంలో. నిజంగా సంఘస్థులు అందరూ కూడా చాలా ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఫలితం ఆలస్యమైనప్పటికీ చక్కని జంట దొరికిందండి. ఇద్దరిని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇప్పుడే పెళ్ళి అవుతుంది కదండి, ఇంకా పెళ్ళిలోకి వెళ్ళిపోదాం.
ఆఖరి క్షణం వరకు కూడా మీరు కలిసిమెలిసి ఎన్ని కష్టములు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కలిసిమెలిసి ఉండాలని వివాహం యొక్క బంధం యొక్క పద్ధతిని నేను మీకు ప్రబోధిస్తూ ఉన్నాను. చివరిగా ఒకరి సుఖ దుఃఖాలను ఒకరికి తోడు.
పాస్టర్ గారు నూతన జంటకి చెప్పాల్సిన మంచి మంచి విషయాలన్నీ చెప్పి ఆయన ప్రసంగం అయిపోయాక ఇంకా పెద్దలను పిలుస్తున్నారండి. అంటే ఇటు పెళ్లి కొడుకు తరపుని తల్లి అదే తల్లిని అన్నయ్య వదిన, అలాగే పెళ్లి కూతురు తరపు తల్లిదండ్రులను కూడా పిలిచి వాళ్ళ చేయి కల్పిస్తారు కదా, ఇంకా వాళ్ళందరినీ క పిలిచి కల్పించారండి. ఇంకా చేయి కల్పించాక ఇంక పాస్టర్ గారు మ్యారేజ్కి సిద్ధం చేస్తారు. ఇంకా అవన్నీ నేను మీకు లైవ్గా చూపిస్తాను, చూడండి ఒకసారి.
అంతయు నీ ఎడల నమ్మకంగా నుందునని ప్రమాణం చేయుచున్నాను.
నా జీవితకాలం అంతా నీ యెడల నమ్మకంగా నుందునని ప్రమాణం చేస్తున్నాను.
దిలీప్ అను నిన్ను
నా భర్తనుగా స్వీకరించి నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని ప్రమాణి వారి తల్లిదండ్రులు ఏర్పాటు చేస్తున్నారు.
నా భర్తనుగా స్వీకరించి నా జీవితకాలం నీ ఎడల నమ్మకముగా ఉందునని.
దీని కొరకు దైవ సంఘాలు పద్మ పద్మభూషణ్ గారు ప్రార్థన చేయాలని కోరుతున్నాను.
కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు ప్రభువా. అయా, గడిచిన కాలంలో పొందుతారని యేసయ్య నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడదాం.
వివాహ సంబంధమైన
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము.
ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము. స్టార్ట్ చేయి. తండ్రి యొక్క ఇంకా ఒకటి వేసావా?
అయిపోయింది.
ఒకటి వేసినప్పుడు తండ్రి యొక్క వచ్చేది.
తండ్రి.
ఏదెను వనముల యెహోవా దేవా, మొదటి వివాహము అంగీకరించుము.
ఈ దాసి అంగీకరించు.
తండ్రి యొక్కయు దగ్గర కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమేన్.
అందరు చప్పట్లు కొడదాం. సుఖశాంతులతో దీవించా, నీ ప్రేమలో వెలిగించు, నీ
ఆగు.
బంధువుల రాక స్నేహితుల తేల మనసు మురిపించే, ఓహో విరిసిన హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు.
ఇంకా అలా మన భారతదేశ సాంప్రదాయ ప్రకారంగా తాళి కట్టించి ఇంకా దండలు మార్చాక ఇద్దరిని మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నారండి. ఇంకా పెద్దలందరూ వచ్చి
వివాహపు స్థితి దివ్యమైన మర్మముగా ఉండినట్లు పరిశుద్ధపరచితివి కదా. తన శరీరం వలె తన భార్యను సభను ప్రేమించి సంరక్షించి దాని కొరకు తను తాను.
ఇంకా అక్కడ ప్రార్థన చేసే సమయంలో ఇదిగోండి ఆడపడుచు కట్నం అంటారు కదా, ఇంకా రెండు బియ్యం మూటలు పాతిక కేజీలు, అలాగే రెండు ఇత్తడి బిందెలు మేనమామలు అనుకుంటానండి పెళ్లి కూతురు తరపు వాళ్ళు తెచ్చి పెడుతున్నారు ఇక్కడ. ఇంకా అది మీకు చూపిద్దామని చూపిస్తున్నాను.
పైకి లేవాలి.
రమేష్ గారు ఒకసారి పైకి రండి. రమేష్ గారు, పెళ్లి కుమారుని మేనమామ గారు ఒకసారి పైకి రండి.
అలా ఇది వారు కూర్చొని దేవుని కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున
ప్రకటిస్తున్నాను. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరు చేయకూడదు. ఆమేన్.
క్రైస్తవ పెళ్ళిళ్ళలో ప్రమాణకాలు చేయించడం చాలామందికి క్రైస్తవులకైతే తెలుస్తుంది. ఇంకొంతమంది తెలియలేని వాళ్ళు కూడా చూసి తెలుసుకోవచ్చు. ఇక్కడ దిలీప్ అయితే ఇలా స్టిల్ ఇవ్వడం చాలా ఇష్టపడ్డండి. కానీ ఆ ఫోటోగ్రాఫర్ చెప్తుంటే ఆ ఇష్టంతోనే చాలా స్టిల్స్ ఇచ్చాడు. నాకు నాకు చాలా నవ్వు వచ్చింది. అయినా సరే అంటే కొంచెం చాలా నెమ్మదిగా ఉంటాడండి. ఇద్దరు నెమ్మదిగానే ఉంటారు, కానీ తను కొంచెం సిగ్గు ఎక్కువ. ఇంకా అలాగా మొత్తానికి స్టిల్స్ ఇచ్చి మంచి మంచి ఫొటోస్ తీశారు. మన దిలీప్కి చిన్నప్పుడు ప్రీతి జింటా ఫేవరెట్ అండి. అయితే నేను చిన్నప్పుడు జోక్ చేసేదాన్ని, ప్రీతి జింటా లాంటి అమ్మాయి వస్తుందిలే దిలీప్ అనేదాన్ని, నవ్వేవాడు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సంతకాలు పెడుతున్నాడు. అంటే క్రైస్తవ మ్యారేజ్కి రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, మ్యారేజ్ సంతకాలు పెడుతున్నారు అమ్మాయి అబ్బాయి. ఇంకా మా సంతకాలు అయిపోయాక పెళ్ళి కొడుకుని పెళ్ళి కూతుర్ని కూర్చోబెట్టాక అక్కడ వదిన చూడండి ఎలా చూస్తుందో వాళ్ళిద్దరిని. నిజంగా ఆవిడకున్న భారము, ఆవిడకున్న బాధ అంతా దేవుడు చాలా బాధించేసాడు అనిపించేలాగా చాలా హ్యాపీగా ఉందండి వదిన అంటే రమాదేవి గారు. ఇంకోటి దిలీప్ చూడండి నన్ను చూసి ఎలా డన్ చేస్తున్నాడో, చాలా సరదాగా ఉంటారండి పిల్లలు. అయితే ఇంకా మొత్తానికి పెళ్ళి అయితే చాలా చక్కగా జరిగిందండి. ఇంకా అందరూ ఫోటోలు దిగుతున్నారండి. ఇంకా మేము కూడా భోజనానికి వెళ్ళాము. ఇంకా అక్కడ భోజనాల దగ్గర కూడా చూపిద్దాం చూపిస్తున్నాను.
అల్ల అక్కడ మరే తినేస్తారు కదా, అగో నించొని తినేస్తున్నారు కూర్చోవడానికి లేక. ఏ నించొని తినేస్తున్నారు అందరూని, కూర్చోవడానికి ఎక్కడ ప్లేస్ లేదా?
కుర్చీలు లేవు.
కుర్చీ కూడా లేదా?
మా అమ్మ కూడా తీయండి.
చెప్పండి, హాయ్ చెప్పండి.
Hi hi.
Jhansi లేరు.
ఇంకోండి భోజనాలు చూపిస్తున్నాను. బిర్యానీ, అలాగే మటన్ అండి కర్రీ, అలాగే బజ్జీని, బూరి, చికెన్ ఫ్రై అండి. మటన్ కర్రీ చాలా బాగుందండి.
ఏంటి మీకు స్పెషలా? మీరిద్దరు పక్క పక్కన కూర్చున్నారు. ఇప్పటి నుంచే రిజర్వేషనా మీకు?
బావ మరదళ్ళు పక్క పక్కన కూర్చొని తింటున్నారండి స్పెషల్గా. ఇంకా అండి ఇంక అందరం భోంచేసాము. అంకుల్ గారు కూడా భోజనం చేసేసారు. అందరం చేసామండి. ఇంక చేసేసాక సెక్షన్ కూడా అటువైపుకి వెళ్ళనివ్వలేదులేండి. భోజనాల సెక్షన్లో భోజనాలు చేసేలాగే ఇక్కడ డోర్ దగ్గర అయితే నించున్నారు. లేదంటే ఏసీలోకి వెళ్ళిపోయి, ఇక్కడ కూడా ఏసీ ఉందనుకోండి, కానీ కూర్చోవడానికి వెళ్ళిపోతారు కదా, ఇంకా అలా వెళ్ళకుండా చక్కగా నీట్గా ఉంచారు. ఈ లోపు నేను ఇంక భోంచేసి బయటకు వచ్చే శేఖరు చూశాడండి. జ్యోతి గారు మన సంఘంలో ఉండేవారు, అన్నవరంలో ఉంటారు. అయితే ఇంక అందరూ చాలామంది ట్రాన్స్ఫర్స్ అయ్యి వెళ్ళిపోయారండి. అయితే ఇగోండి శేఖర్ ఇంక నన్ను చూసి వస్తున్నాడు. అలాగే హెటిరో ప్రసాద్ అని తను కూడా మన సంఘంలో ఉండేవాళ్ళు. ఆ అబ్బాయి కూడా
మా నుంచి చాలా దూరం అయిపోయి ఇప్పుడు వచ్చాడండి. మమ్మల్ని చూడడానికి రాలేదండి, పెళ్ళికి వచ్చాడండి.
ప్రసాదులు చాలామంది ఉన్నారండి. అందుకని హెట్రోలో చేసేవాడు ఇక్కడ నక్కపిల్లో. తను ఇంక అక్కడి నుంచి వేరే చోటకి వైజాగ్ దగ్గరలో వెళ్ళిపోయాడు అనమాట. తను కూడా పెళ్ళికి వచ్చాడు. అమ్మ అమ్మ అని పిలుస్తాడు. వీళ్ళందరూ చాలా ఆత్మీయంగా ఉండేవాళ్ళమండి. అందరూ దూరం అయ్యాం, కానీ దూరం అయినా సరే మళ్ళీ కలిసేటప్పుడు ఆటోమేటిక్గా చాలా ప్రేమ వచ్చేస్తుంది కదండి. ఇంకోండి ఇక్కడేమో పెళ్ళి కొడుకు సొంత చిన్నానండి జానకిరామ్ అని ఇంకా మన పిల్లల దగ్గరికి వచ్చి ఫోటో దిగుతున్నాడు. చాలా ప్రేమ అండి. అంటే స్వయాన చిన్నానన్నమాట, దిలీప్ వాళ్ళ నాన్న వాళ్ళ తమ్ముడు అన్నమాట. ఇంకా ది నవ్యతోని దివ్యతో ఫోటో దిగుతున్నారు. ఇగోండి ప్రసాద్ నాన్న ఎలమంచిలి వెళ్ళాలండి, ఇంకా కారు కోసం అక్కడ కూర్చున్నారనమాట. ఇంకా ఆయన చూపిస్తున్నాను. ఇక్కడేమో పినిహాస్ అండి, అస్సలు కళ్ళజోడు తీయట్లేదండి. చాలా స్టైల్ ఎక్కువైపోయిందండి అడిగి సంవత్సరానికే. అస్సలు కళ్ళజోడు ఇమ్మంటే ఇవ్వట్లేదండి, అసలు తీయట్లేదు కూడా. ఇంకా వాళ్ళ తాత తెగ మురిసిపోతున్నాడు కళ్ళజోడు పెట్టి. ఇంకోండి చూడండి, మీరే చూడండి ఎలా చేస్తున్నాడో వాడు, అసలు తీయట్లేదు. సరే ఇంకా అందరం ఫొటోస్ దిగామండి. ఇంక ఫొటోస్ దిగి ఇంటికి వచ్చేసాము. లాస్ట్ వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే మా ఫ్రెండ్ కూడా వచ్చింది కదా, మీకు పరిచయం చేశాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈ నవదంపతులను దీవించండి. దీవించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఫొటోస్ పెట్టానండి, అందులో నా ముఖం కూడా మీకు రిలీవ్ చేశాను. ఉంటానండి, బాయ్ అండి.